జై శ్రీమన్నారాయణ. శ్రీమతే శఠగోపాయ నమః. భగవద్బంధువులారా, ఈరోజు మన ఆళ్వార్లలో ఒక గొప్ప మహానుభావులైనటువంటి శఠగోప మునీంద్రులు అని వారి తిరునక్షత్రం. శఠగోపులు, వీరినే శఠారి అని కూడా పిలుస్తారు, నమ్మాళ్వార్ అని పిలుస్తారు, మారన్ అని పిలుస్తారు. ఇంతకీ ఏమిటి అర్థం? శఠ అంటే అజ్ఞానం, అజ్ఞానానికి అరి అంటే శత్రువు అని అర్థం. అలాంటి గొప్ప మహానుభావులు అవతరించినటువంటి గొప్ప సంవత్సరం. నమస్కారం చేయడం వల్ల కలిగే లాభం ఒకటి చూడండి. మన చిత్తం అనేటటువంటి భిత్తి అంటే గోడ, ఆ గోడ మీద భక్తి అనేటువంటి ఒక చిత్రాన్ని గీసే కుంచికటండి. పెయింటర్ ఉంటాడు చూసారా, పెయింటర్ చేతిలో ఒక కుంచిక ఉంటుంది, అంటే ఒక పెన్ను లాంటిది, ఒక బ్రష్ లాంటిది అనుకోండి. ఆ బ్రష్తో రంగురంగులు అలా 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 అనేస్తే ఒక అందమైన బొమ్మ వస్తుంది కదా. అలాగే భగవంతుని మీద మనకి ఆ భక్తి కలగాలంటే మన మనసులో భక్తి ఉండాలి కదా. మిగతా రంగులన్నీ